మంత్రి ఒక్కొక్క దేశం పరారు. రేవంతే అసలు దోషి, సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాల్సింది. అసలు Telangana లో మంత్రుల మీద, ముఖ్యమంత్రి మీద సిబిఐ, ఈడీ, ఇంకా IT ఏమైనా దర్యాప్తు సంస్థలు ఉంటే వాళ్ళ ఇష్టాన్ని తీసుకుని దర్యాప్తు చేయాలి అతి వేగంగా. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజే చెప్తున్నా, ముందస్తుగా చెప్తున్నా, గుర్తుపెట్టుకోర్రి. వీళ్ళ ప వీళ్ళ యొక్క ప్రభుత్వం ఎంత దారుణంగా పడిపోతారో చెప్తా. కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టంగా చెప్తున్నా, Telangana కాంగ్రెస్ ఓకేనా? ఈ Telangana కాంగ్రెస్ ఇవాళ రెండు వేల ఇరవై ఆరు లెక్క పెట్టుకోర్రు ఈ రోజు నుంచి. ఒకవేళ వీళ్ళ అదృష్టం బాగుండి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దాకా పరిపాలన పోతే ఏం కాదు. వీళ్ళ అదృష్టం బాగలేక దరిద్రం అరటి పండు తిన్న పన్నీరుతుంది అంటారు కదా, అట్లా కనుకుంటే వీళ్ళ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో జమిలీ ఎన్నికలో అవ్వో ఇవ్వో గనక వస్తే కేల్ కథం దుకాణం బంద్ అయిపోతుందా? ఈడికి అయిపోగానే ఈ మంత్రులందరూ బీజేపీలోకి ఒక పది మంది, లేకపోతే కాంగ్రెస్ కాంగ్రెస్ ఎట్లా సెంట్రల్ అధికారంలోకి రాదు కాబట్టి వీళ్ళు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తారు. కానీ రెండు వేల ఇరవై ఏళ్ళ మాత్రం వీళ్ళ ప్రభుత్వం ఫిబ్రవరి మాసంలో కుప్పగూలే ప్రయత్నం ఉంటుంది. ఉన్న తర్వాత అంతటితో అయిపోదు. ఈ Telangana లో ఒక మంత్రి మీద సిబిఐ ఎంక్వైరీ నడుతుంది, ఇంకొక మంత్రి ఈడీ జరుగుతుంది, ఇంకొక మంత్రి అరెస్ట్ అవుతాడు, ఇంకొక మంత్రి రిమాండ్కి పోతాడు. ఓ మస్తు చూడొచ్చు మనం సినిమా ఎపిసోడ్లు మామూలుగా ఉండే అప్పుడు. ఎందుకంటే Telangana లో కేవలం ఇంటెలిజెన్స్ వ్యవస్థ సెంట్రల్కు సంబంధించో లేదా స్టేట్కు సంబంధించి అందరూ మౌనంగా ఉన్నారు అనుకుంటే మూర్ఖత్వం. ఒక్కొక్కరి దగ్గర ఇంత ఇంత శాటభారతలున్నాయి ఆఫీసర్ల దగ్గర. నేను పోలీస్ వ్యవస్థను చాలా నమ్ము నమ్ముతా. ఏ విషయంలో నమ్ముతానో తెలుసా? పోలీస్ వ్యవస్థ దగ్గర ప్రతి ఒక్కరి అవినీతి చిట్టా ఉన్నది. వాళ్ళ ఫోన్లలో దాదాపుగా ఎనభై నుంచి నూట ఇరవై ఐదు పేజీల పీడిఎఫ్ ఉన్నది. అవినీతి మరకలు, అవినీతి చిట్టాలు మొత్తం ఉన్నాయి. ఏదో ఒకరోజు సెంట్రల్ నుంచి ఒక్కటి రాకపోతుందా, వీళ్ళందరూ బయటపడకపోతారా? లేదు, ఇక్కడ చంద్రబాబు కాదు, చంద్రబాబు తాతచ్చి వాళ్ళ ముత్తాతచ్చి అడ్డమన్నా కూడా ఆగే పరిస్థితి ఉండదు. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పగూలే రోజు దగ్గరనే ఉన్నది. అది రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి కావచ్చు, రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి కావచ్చు, కానీ భయంకరంగా మాత్రం ప్రభుత్వం ఒకటేసారి పడిపోతుంది. ఎవ్వరూ ఊహించని విధంగా కుక్కలు చంపిన ఇస్తారా కంటే అధ్వానం ప్రభుత్వం పడిపోతుంది. మీరు అవును అనుకుంటా కాదనుకున్నా నిజం. ఏంది మీరు ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది, ఒకరిది భూ కుంభకోణం, ఒకరిది టెండర్ల కుంభకోణం, ఒకరిది బొగ్గు కుంభకోణం, ఒకరు బూడిది కుంభకోణం, ఒకరు ఇసుక కుంభకోణం, ఒకరు కాంట్రాక్ట్ల కుంభకోణం, ఒకరు బెదిరింపుల కుంభకోణం, ఒకరు మర్డర్ల, ఓ మస్తున్నాయి ఇట్లా చెప్పుకుంటూ పోస్తే ఇవన్నీ అతి త్వరలోనే కూడా బయటపడబోతున్నాయి. భయంకరమైన నిజాలు చూడబోతున్నారు మీరు. మీరు ఊహించని స్థాయిలో ప్రభుత్వం.